హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికి లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఆరు అంటుంది, వచ్చిన పని పూర్తి చేసుకునే వెళ్దాం గుప్తా గారు, మనుషుల ప్రాణాలు తీసే ఆ మనోహరి అంతు చూసే వెళ్దాం, మీరు కూడా చూస్తారుగా అని చెప్పి అక్కడి నుంచి ఆరు వెళ్ళిపోగా ఇక అప్పుడు గుప్తా గారు అనుకుంటారు, అమ్మ ఈ బాలిక ఏంటి కొంచెం తేడాగా మాట్లాడుతుంది, నిజం తెలుసుకోవడానికి మాట్లాడుతుందా లేదంటే ఏంటి ఉద్దేశం, ఏదైనా కూడా ఒక కంట కనిపెట్టాలి, సాయంత్రం దాకా కనిపెడుతూనే ఉండాలి, లేదంటే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది అని చెప్పి అనుకుంటాడు గుప్తా. మరోపక్క సరస్వతి వార్డెన్ కోసం ఒక పక్క బాగి వాళ్ళ తండ్రి రామూర్తి కూడా, ఇంకో పక్క లారీ డ్రైవర్ అందరూ వెతుకుతూ ఉంటారు కదా. ఇక సరస్వతి వార్డెన్ మాత్రం కనిపించదనమాట. ఇక బాగి అలాగే రామూర్తి ఒక దగ్గర కలుసుకొని, చూసావనన్న ఆవిడ ఎక్కడైనా కనిపించిందా అనగానే, లేదమ్మా ఎక్కడ కనిపించలేదు అని చెప్పి రామూర్తి చెప్తూ ఉంటే అప్పుడు బాగి అంటుంది, కళ్ళ ముందే ఆవిడని పెట్టుకొని కనిపెట్టలేకపోయాను నాన్న, ఇప్పుడేమో వెతుకుతూ కూర్చున్నాము. అప్పుడు రామూర్తి ఇలా అంటారు, అయినా ఆ మనోహరి ఎందుకలా అబద్ధం చెప్పింది బాబుగారు ముందు, మనం మోసం చేసామని ఎందుకలా చెప్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి అంటుంది, తన తప్పు కప్పిపుచ్చుకోవడానికి కోసం తను ఎన్ని అబద్ధాలైనా ఆడుతుంది నాన్న, కావాలని అమర్ గారికి మనల్ని దూరం చేయాలని చెప్పి ఇదంతా అదిగో ఆ మనోహరి ప్లాన్ నాన్న అని చెప్పి బాగి అంటుంది. ఎక్కడ వార్డెన్ అమర్ గారికి నిజం చెప్పేస్తుందో అని చెప్పి కావాలని తప్పు మీద తప్పు చేస్తూనే పోతుంది ఆ మనోహరి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రామూర్తి అంటారు, నువ్వు తలపడేది ఆ మనోహరి అంతో అని చెప్పి నాకు తెలిసాక నాకు చాలా భయం కలుగుతుందమ్మా అని చెప్పి రామూర్తి అంటారు. అసలు ఆ మనోహరిని పెంచిన ఆవిడనే ఆ మనోహరి చంపాలని చూస్తుంటే ఇక నిన్నేం చేస్తుందో అని చాలా కంగారుగా ఉందమ్మా అని చెప్పి రామూర్తి అంటూ ఉంటే అప్పుడు బాగీ ఇలా అంటుంది, తప్పు చేయడానికి భయపడాలి నాన్న, తప్పుని ఎదుర్కోవడానికి భయపడాల్సిన అవసరం లేదు. ఆ మనోహరి ఎంత బలవంతురాలైనా కానివ్వండి, కానీ నేను మాత్రం ఆ మనోహరిని ఎదుర్కొంటాను. ఆ కుటుంబం జోలికి వెళ్ళాలంటే ముందు నన్ను దాటుకొని వెళ్ళాలి అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు రామూర్తి ఇలా అంటారు, నీకు ఆ దేవుడు తోడుండాలని కోరుకోవడం తప్ప నేనేమి నీకు సహాయం చేయలేనమ్మా అని చెప్పి రామూర్తి అంటారు. తర్వాత బాగి అంటుంది, నాన్న ఇప్పుడు కనుక మనం ఆ వార్డెన్ గారిని పట్టుకోగలిగామంటే ఇక ఆ తర్వాత అమర్ గారికి అప్పచెప్పేశామంటే మొత్తం అంతా ఆయనే చూసుకుంటారు అని చెప్పి అనగానే, సరే అమ్మా నువ్వు ఆ పక్క వెతుకు, నేను ఈ పక్క వెతుకుతాను అని చెప్పి మళ్ళీ వెతుకుతూ ఉంటారు. మరోపక్క అమర్తో రాథోడ్ ఇలా అంటూ ఉంటాడు, సార్ నాకెందుకు రామూర్తి గారు మిస్ అమ్మ చెప్తున్న మాట నమ్మాలనిపిస్తుంది, ఇంటికి వచ్చింది సరస్వతి వార్డెనే అయి ఉండొచ్చు కదా అని చెప్పి అనగానే ఇక అప్పుడు అక్కడే ఉన్న మనోహరి అంటుంది, ఏంటి రాథోడ్ ఏం చెప్పాలనుకుంటున్నావు అంటే నేను చెప్పింది అబద్ధం అని ప్రూవ్ చేయాలనుకుంటున్నావా అనగానే, అయ్యో లేదు మేడం, వాళ్ళు చెప్పింది నిజమేమో అనగానే, వాళ్ళు చెప్పింది నిజమైతే నేను చెప్పింది అబద్ధమే కదా, నువ్వు చెప్పాలనుకుంటుంది అదే కదా. అమర్ కావాలని నిన్ను ఇక్కడ ఉంచడానికి టైం వేస్ట్ చేయడానికి ఆ తండ్రి కూతుర్లు అబద్ధం చెప్తున్నారు, కావాలంటే మంగళని అడుగు అనగానే అప్పుడు మంగళ కూడా, అవును సార్ నేను చూశాను కదా, ఇందాక మీరు ఫోన్లో చూపించారు కదా ఫోటో, ఆవిడ ఇంట్లో ఉన్న ఆవిడ ఇద్దరు వేరు వేరే అని చెప్పి మంగళ కూడా చెప్తుంది. ఇక అప్పుడు మనోహరి అంటుంది, చూసావు కదా అమర్, మంగళ చెప్పిన మాటలు కూడా విన్నావు కదా, నాకు మంగళకి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంటుంది అని చెప్పి అంటూ ఉంటే ఆయన అప్పుడు రాథోడ్ అంటాడు, సార్ నాకెందుకో మిస్సమ్మ గారు అలాగే రామూర్తి గారు అబద్ధం చెప్తున్నారని అయితే నాకైతే అనిపించట్లేదు అని చెప్పి అంటాడు.
ఇప్పుడు అమర్ అంటాడు, మంచి చేసిన మిస్సమ్మని నమ్మాలా, మోసం చేసిన మిస్సమ్మని నమ్మాలా రాథోడ్? ఒక అబద్ధంతోని మిస్సమ్మ మన ఇంట్లోకి అడుగు పెట్టింది, ఒక మోసంతోని ఆరు నగలు దొంగిలించాలని ట్రై చేసింది, ఇంకొక మోసంతోని నన్ను పెళ్లి చేసుకుంది. ఇది కూడా మోసం కాదని గ్యారంటీ ఏముంది రాథోడ్, గ్యారంటీ ఏం లేదు కదా అని చెప్పి అమర్ అనడంతోని ఇక రాథోడ్ ఏం చెప్పలేక సైలెంట్ అయిపోతాడు. ఇక్కడ ఉంచడానికి మిస్సమ్మ వాళ్ళు ఇదంతా ప్లాన్ చేసినట్టున్నారు, నాకు అలాగే అనిపిస్తుంది అని అమర్ అంటూ ఉంటే అప్పుడు రాథోడ్ అంటాడు, అదంతా నాకు తెలియదు కానీ మిస్సమ్మ చెప్తే అది నిజమే అవుతుందని నాకు నమ్మకం కలుగుతుంది సార్ అని చెప్పి రాథోడ్ అంటాడు. ఈ విషయంలో మిస్సమ్మ గారికి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే అప్పుడు మనోహరి, రాథోడ్ నీకు జీతం ఇస్తుంది, సలహాలు ఇస్తావని నేనేం పక్కన పెట్టుకోలేదు, అర్థమైందా, కొంచెం సైలెంట్గా ఉండు అని చెప్పి అంటుంది మనోహరి. తర్వాత మనోహరి అంటుంది, అమర్ మనకి లేట్ అవుతుంది, బయలుదేరదాము అని చెప్పి అనగానే డాడ్ అది తాతయ్య వాళ్ళు వచ్చేదాకా ఇక్కడే ఉందాము అని చెప్పి అంజు అంటూ ఉంటే ఇక అప్పుడు వాళ్ళ అక్క అవును అవును డాడ్ తాతయ్య వాళ్ళు వచ్చేదాకా ఉందాము, ఇప్పుడు దాకా వెయిట్ చేశాం కదా, కాసేపు ఉండి వెళ్దాము అని చెప్పి అంటారనమాట పిల్లలు. ఇక పిల్లలు అడగడంతోనే ఇక సరే అని చెప్పి అమర్ చెప్తాడు. ఇక అప్పుడు మనోహరి ఇచ్చా అని చెప్పి అనుకుంటుంది. మరోపక్క మంగళ ఇలా అనుకుంటుంది, ఇక ఆ తండ్రి కూతుర్లు ఆ వార్డెన్ని పట్టుకొని తీసుకొచ్చారంటే ఈ మనోహరి జైలుకి వెళ్ళడం ఖాయం, ఇక ఈవిడ జైలుకి వెళ్ళడం ఏమో కానీ నన్ను కూడా లాక్కెళ్ళేలా ఉంది అని చెప్పి అనుకుంటుంది మంగళ. మరోపక్క రామ్మూర్తి బాగి వెతుకుతూ ఉంటారు కదా వార్డెన్ కోసం. ఇక ఒక దగ్గర అద్దంలో రామ్మూర్తికి వార్డెన్ సరస్వతి కనిపిస్తుంది. ఇక మళ్ళీ ఎదురుగా చూడంగానే వార్డెన్ సరస్వతి కనిపిస్తుంది. అంటే ఈవిడ ఆవిడే కదా అని చెప్పి గబగబా ఇక బాగికి కూడా అదే టైంకి వార్డెన్ కనిపిస్తుంది. అమ్మయ్య కనిపించారు అని చెప్పి రామ్మూర్తి అలాగే బాగి ఇక వార్డెన్ దగ్గరికి వెళ్ళబోతున్న టైంకి ఇక కొంచెం ట్రాఫిక్తోని వెహికల్స్ అన్నీ అడ్డొస్తాయన్నమాట. ఇక మొత్తానికి అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి వార్డెన్ సరస్వతి అక్కడ ఉండదు. అయితే ఏం జరుగుతుందంటే ఆ లారీ డ్రైవర్ వార్డెన్ సరస్వతి నోరు మూసేసి పక్కకు లాక్కెళ్తాడనమాట. బాగి అంటుంది, నాన్న వార్డెన్ గారిని ఇక్కడే చూసాను నాన్న అనగానే నేను కూడా ఇక్కడే చూసానమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటారు. చా ఆ మనోహరికి భయపడి ఆవిడ పాడిపోయినట్టున్నారు, అసలు ఆ మనోహరి గురించి ఆవిడ పూర్తిగా నిజాలు చెప్పేది అమర్ గారికి కనిపించుంటే అసలు ఇప్పుడు ఎలా నాన్న, ఎలాగైనా ఆవిడ పట్టుకోవాలి అని చెప్పి అంటుంది బాగి. ఇక వార్డెన్ గారిని ఇప్పుడు మనం పట్టుకోకపోతే అమర్ గారు అయితే మనల్ని అస్సలు నమ్మరు నాన్న అనగానే సరే అమ్మా నువ్వు అటు వెతుకుని ఇటు వెతుకుతాను అని చెప్పి మళ్ళీ వెతుకుతూ ఉంటారు. మరోపక్క లారీ డ్రైవర్ వార్డెన్ సరస్వతిని తీసుకెళ్తాడు కదా, ఒక ఊరు చివరికి తీసుకెళ్ళి ఇక మెడ దగ్గర కత్తి పెట్టి నువ్వు చావడానికి సిద్ధంగా ఉన్నావు, ఒక్క నిమిషం ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి ఇక లారీ డ్రైవర్ మనోహరికి ఫోన్ చేస్తాడనమాట. ఇక చెప్పురా ఏంటి దొరికిందా వార్డెన్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటే దొరికింది మేడం, నా కత్తి చివరిలోనే ఉంది, చావుకు దగ్గరలో ఉంది, చంపేయమంటారా అని చెప్పి లారీ డ్రైవర్ అంటూ ఉంటే రే ఒక్క నిమిషం లౌడ్ స్పీకర్ ఆన్ చేయి అని చెప్పి ఇక వార్డెన్ సరస్వతితో ఇలా చెప్తూ ఉంటుంది మనోహరి. హ్యాపీ జర్నీ మేడం, పైకి వెళ్ళాక ఆరుకి చెప్పుకోండి మీ నిజాలన్నీ సరేనా, రేయ్ లౌడ్ స్పీకర్లోను పెట్టి దాన్ని చంపేరా, ఆవిడ కేకలు నేను వినాలి అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక లౌడ్ స్పీకర్ అలాగే పక్కకు పెట్టి ఫోను ఇక కత్తి పొడవబోతూ ఉంటే ఆగాకు చంపద్దప్పుడే అని చెప్పి మనోహరి అంటుంది. ఏంటి మేడం చంపమని కాసేపు చంపద్దని నన్ను చంపుకొని తింటున్నారు అని చెప్పి లారీ డ్రైవర్ అంటూ ఉంటే అది కాదురా, ఆవిడ్ని చంపకు, ఆవిడ్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో వదిలేయి అనగానే అదేంటి అదేంటి అనగానే అదంతే హాస్పిటల్లో వదిలేయి, కానీ ఆవిడ స్పృహ తప్పి ఉండాలి, మళ్ళీ కొన్ని రోజుల దాకా కొన్ని నెలల దాకా ఆమె స్పృహ రాకూడదు, కానీ ప్రాణాలతోనే ఉండాలి, ఆ రకంగా హాస్పిటల్లో వదిలేయి అని చెప్పి అనగానే సరే అయితే మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి చెప్తాడు. ఇక ఫోన్ పెట్టేసిన మనోహరి ఇలా అనుకుంటుంది, నేను చెప్పిన మాటలు నిజం అవ్వాలి, ఆ బాగి చెప్పిన మాటలు అబద్ధం అవ్వాలంటే వార్డెన్ చనిపోకూడదు అప్పుడే అని చెప్పి అనుకుంటుంది మనోహరి. మరోపక్క లారీ డ్రైవర్, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి, ఈ భూమి మీద నీకు ఇంకా నూకలున్నాయి అని చెప్పి ఇక వార్డెన్ సరస్వతి మీద కర్రతోని గట్టి కొడతాడు. ఇక స్పృహ తప్పి పడిపోతుంది. ఇక కార్లు ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతాడు అనమాట లారీ డ్రైవర్. మరోపక్క ఆరు ఒకతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గుప్తా గారు వచ్చి, చూడు బాలిక, మనం పైకి వెళ్ళే సమయం ఆసనమైంది, నాకు నువ్వు ఇందాక పొద్దున చెప్పావు కదా ఆ మనోహరిని ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసే ఇక్కడి నుంచి బయలుదేరుతానని, అప్పటి నుంచి నాకు భయం పట్టుకుంది, ఇక్కడి నుంచి బయలుదేరే సమయం అయింది, వెళ్దాము అనగానే అప్పుడు ఆరు అంటుంది, చేసేదేమీ లేదు, మీరు వెళ్దామంటే వెళ్దాము, కానీ నా మనసు మాత్రం ఇక్కడే ఉంది, నేను మనస్ఫూర్తిగా అయితే రాలేను అని చెప్పి ఆరు చెప్తూ ఉంటే అప్పుడు గుప్తా గారు ఇలా అంటారు, చూడు బాలిక, నిన్ను నా సోదరిగా అనుకొని నీకు చెప్తున్నాను, ఇక్కడ ఉన్నంతకాలం ఈ బంధాలు మీద ప్రేమ పెంచుకున్నంతకాలం నీకు ఇలాగే ఉంటుంది బాధ, ఈ బంధాలన్నీ వదిలేసి నువ్వు చక్కగా స్వర్గంలో ఉండొచ్చు అని చెప్పి గుప్తాగా చెప్తూ ఉంటే, లేదు నాకు ఈ బంధాలు కావాలి, బంధాలు వదులుకుంటే నేను మళ్ళీ ఒంటరిదాన్ని అయిపోతాను అని చెప్పి ఆరు అంటుంది. ఆ తర్వాత ఆరు అడుగుతుంది గుప్తా గారితోని, మీరు నాకు అన్న అన్నట్టుగా భావించి నేను మీ చెల్లిగా ఒక కోరిక కోరుతున్నాను, కొన్ని రోజులు గడువు కావాలి, నేను ఇక్కడ ఉండి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు గుప్తా గారు అంటారు, అన్న అన్నావు కాబట్టి నీకు ఒక్కరోజు మాత్రమే గడువు అనగానే, ఒక్కరోజు నాకు సరిపోదు గుప్తా గారు, ఒక్కరోజు ఎలా అనగానే ఒక్కరోజు మాత్రమే, ఈ ఒక్కరోజుకే నేను పైన మా యమగారికి ఏం చెప్పుకోవాలో అని నాకు శిరోభారం అవుతుంది, నీకు ఒక్కరోజు మాత్రమే, రేపు సాయంత్రం కల్లా ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతున్నాము అని చెప్పి గుప్తా గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోపక్క అమర్ వాళ్ళ ఇంట్లో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటే ఇక మనోహరి ఇలా అనుకుంటుంది, మొత్తానికి ఇక్కడ లేని ఆ సరస్వతి వార్డెన్ కోసం ఆ బాగి రామూర్తి పిచ్చి వాళ్ళలాగా రోడ్డు మీద వెతుకుతూ ఉంటారు. ఈ పాటికి ఆ బాబ్జీ వార్డెన్ సరస్వతిని హాస్పిటల్లో కూడా చేర్చుంటాడు. ఆ బాగి వచ్చి గొడవ చేయకముందే అమర్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి అమర్ ఇక బయలుదేరదామా, ఇంకా ఎందుకు ఇక్కడ ఉన్నాము అని చెప్పి అంటూ ఉంటే అది సార్ అని చెప్పి రాథోడ్ చెప్తూ ఉంటే రాథోడ్ నేను నీతో మాట్లాడట్లేదు, అబ్బా అమర్ ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోదాము, అసలు 3 రోజులు ఇక్కడ ఉంచడం కోసమే ఆ బాగి ఆ రామ్మూర్తి అంత ప్లాన్ చేస్తున్నారు అనగానే అప్పుడు అమర్ అంటాడు, అదేంటి నిన్న వాళ్ళు సరే వెళ్ళండి అని చెప్పి అన్నారు బాగి అలాగే ఆ అంకుల్, కానీ అప్పుడు నువ్వే కదా ఇక్కడ ఉందామన్నావు. అప్పుడు మనోహరి అనుకుంటుంది, అబ్బా ఎంత వ్యాలిడ్ పాయింట్ చెప్పా అమర్, ఇంత టెన్షన్లో ఉన్నా కూడా భలే పాయింట్ పట్టుకున్నావు అని చెప్పి చెప్పానమ్మర్ చెప్పాను అంటే అంకుల్ బాధపడతారు వచ్చిన రోజే వెళ్ళిపోతారని, కానీ వచ్చిన దగ్గర నుంచి నిన్ను పిల్లల్ని వాళ్ళు ఏమారుస్తున్నారు, లేని ఆ సరస్వతి వార్డెన్ గురించి ఉంది అని చెప్పి ఇప్పుడు మనల్ని ఇక్కడ కట్టిపడేశారు. ఆ తర్వాత రాథోడ్ అంటాడు, సార్ వాళ్ళు ఏం మార్చడం లేదు, రామూర్తి గారు కానీ మిస్సమ్మ కానీ మనల్ని ఎంత బాగా చూసుకున్నారు అని చెప్పి అనగానే అప్పుడు అమర్ అంటాడు, తెలుసు రాథోడ్ తెలుసు, మిస్సమ్మ గురించి నాకు పూర్తిగా తెలుసు, మనుషుల్ని బాగా అర్థం చేసుకుంటుంది, ఎవరినైనా ఇష్టపడితే ఎంత దూరమైనా వెళ్తుంది మిస్సమ్మ, ఎదుటి వాళ్ళకి కష్టం వస్తే కష్టానికి తోడుగా నిలబడుతుంది మిస్సమ్మ, మనకెందుకులే అని చెప్పి చాలా మందిలాగా వదిలేదు. ఇలా మిస్సమ్మ గురించి గొప్పగా చెప్తూ ఉంటే మనోహరి షాక్ అవుతుంది.